అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతిరోజు పోషకాలతో కూడినటువంటి ఆహారం తీసుకోవాలని. అంటే మన ఇంట్లోనే మనం తయారు చేసుకొని తింటే మనకి ఆరోగ్యం బాగుంటుంది. ఎంతసేపు కూడా మనం జంక్ ఫుడ్ని బంద్ చేసినట్లయితేనే ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు మనం అన్నీ కూడా బయట దొరికేటువంటివి ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి కలెక్టర్ గారు వస్తున్నారు. పంచదార బదులుగా బెల్లము, చింతపండు బదులుగా నిమ్మకాయ. మనకి అంగన్వాడీ సెంటర్ ద్వారా ఇచ్చేటువంటి సర్వీసెస్ అన్నీ కూడా చాలా వాల్యుబుల్. అవన్నీ కూడా అలాంటి.
కొద్ది కొద్ది క్షణాల్లో మనకి గౌరవ కలెక్టర్ గారు కూడా విచ్చేస్తున్నారు. ఇప్పుడు మనకి డిహెచ్ఈడబ్ల్యూ అనే వింగ్ నుంచి కూడా పోష్ యాక్ట్ అనేది ఉంది. అంటే మన డిపార్ట్మెంట్లో వాళ్ళు చేసే యాక్టివిటీస్ అన్ని కూడా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో డిహెచ్ఈ జరుగుతాయి. ఐసిడిఎస్ ఇంటిగ్రేటెడ్ చైల్డ్ అందరికీ తెలుసు, న్యూట్రిషన్ ఫిట్ బోర్డు చూసుకుంటుంది. ప్రొటెక్షన్లో నుంచి చైల్డ్ మ్యారేజ్.
అదేవిధంగా ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో జరుపుతున్న పోషణ్ అభియాన్ కార్యక్రమానికి ఇక్కడ హాజరున్న డిడబ్ల్యూ గారికి, సిడిపిఓ గారికి, డాక్టర్ గారికి, మా అందరు మెడికల్ ఆఫీసర్స్కి, పియు కూడా ఉంది లేదు, ఓకే. Then చెప్పాను చిన్నారులకి అందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారాలండి. భారతదేశం భవి భవితవ్య భవిష్యం అంగన్వాడీ టీచర్స్ చేతిలో ఉన్నది. మరి మీరు అంటారు ఎట్లా సార్, మిగతా వాళ్ళు కూడా పనిచేస్తున్నారు కదా భారతదేశం కోసమే, మన రాష్ట్రం కోసం, జిల్లా కోసం, అవునా కాదా? అందరూ చేసింది గొప్పదే, కానీ దాంట్లో గొప్పది మనదే. మొన్న టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చినప్పుడు రిజల్ట్ ఇది కాసేపు బంద్ చేస్తారా? కానీ పిల్లలు ముందు నుంచి కొంత హుషారు లేరు కాబట్టి, లేదంటే పాస్ కూడా కాకపోయేది, అట్లా ఏదో ఒకటి చెప్తారు. సరే, ఇంటర్ వాళ్ళకి అడిగితే టెన్త్ క్లాస్ గురించి చెప్తారు. సరే, వచ్చినప్పుడు వాళ్ళు బేసిక్స్ బాగాలేదు, కొంత ముందు నుంచి చదువు బాగాలేదు, మేము ఎంతో కొంత చేసి వారికి పాస్ చేయించినామని. మళ్ళీ టెన్త్ క్లాస్ వాళ్ళకి అడిగితే హై స్కూల్లో సార్, హై స్కూల్ నుంచి వాళ్ళకి ముందు నుంచి ఇంగ్లీష్ కొంత టఫ్ ఉంటుంది సార్, ఇంకా మళ్ళీ మ్యాథమెటిక్స్ కొంతమందికి అర్థం కావు, ఫిజిక్స్ కెమిస్ట్రీ సైన్స్ సబ్జెక్ట్స్ వస్తే కొంత డిఫికల్ట్ ఉంటుంది అని చెప్తారు.
సార్ మరి ముందు అప్పుడు ఎందుకు మీరు నేర్పించలేదంటే సార్ ముందు నుంచి అట్లా వచ్చారు. మళ్ళీ హై స్కూల్ వాళ్ళకి అడిగితే హై స్కూల్ ప్రైమరీ స్కూల్ వాళ్ళు పేరు చెప్తారు. ప్రైమరీ స్కూల్ వాళ్ళకి అడిగితే మరి మీరు ఎవరి పేరు చెప్పాలి? చదువు విషయం మనం ఒకవేళ పిల్లలకి ఐదో సంవత్సరాలు ఫిఫ్త్ ఇయర్ వరకు అయిపోతుంది. కొంత third year ending to fourth year ending దాకా seventy five to eighty percent అయిపోతుంది. కొంత పనికి సిద్ధంగా ఉంటారు. మనం వాళ్ళకి నేర్పించట్లేదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే కొంతమంది ఇప్పుడు ఫోన్లు తీసి పట్టుకుంటున్నారు కదా, అది పాపలకి పిల్లలకి చేతిలో పెట్టండి, పాట పెడతారు. మీరు చెప్పినా చెప్పకపోయినా తెలుగులు బరాబర్ నవ్వుతున్నారు, సార్ ఎట్లా చేస్తారు మాకు తెలియదు, కానీ ఎక్కడో వాళ్ళ నాన్న చేసినప్పుడు చూసిండు, లేదు నేను చేసినప్పుడు చూసిండు, కానీ చేస్తున్నారు. అవునా కాదా? అవకాశం ఇవ్వరు. ఒక విషయం ఏంటంటే మనం పిల్లలకి నేర్పించినప్పుడు మన అనుకూలంగా వాళ్ళు ఉండాలని భావిస్తారు, కానీ వాళ్ళ కెపాసిటీ అంటే వాళ్ళకి ఉన్న ఇంక్విజిటివ్నెస్ ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో అంటే
Ratnapuram anganwadi teacher Palemla one. Next congratulations dear Patha Kapela Bazar teacher.
Bye lucky, bye చెప్పు.
Hello hello.
Sir అన్నప్రాసన ఉంది సార్. ఒక్క నిమిషం సార్.
ఇక్కడ.